బ్రహ్మణే స్వాహా. మధ్యే మధ్యే పానీయం సమర్పయామి. హస్తో ప్రక్షాళయామి, పాదో ప్రక్షాళయామి. అమృత మహానై సర్వభూతహిప్రదాయనే నమః. శ్రద్ధాయ నమః. విభూతే నమః. సురభ్యే నమః. పరమాత్మికాయ నమః. వాచే నమః. పద్మాలయాయ నమః. పద్మాయ నమః. శుచే నమః. స్వాహాయ నమః. స్వదాయ నమః. సుధాయ నమః. ధన్యాయ నమః. నిత్యహిరణ్యాయ నమః. లక్ష్మే నమః. నిత్యపుష్టాయ నమః. విభావర్త్యే నమః. ఆదిత్యే నమః. దీప్తే నమః. దీప్తే నమః. వసుధాయ నమః. వసుధారిణ్యే నమః. కమలాయ నమః. కాంతాయ నమః. కామాక్షే నమః. క్షీరోదండప్రదాయన్యే నమః. అనుగ్రహప్రదాయన్యే నమః. బుద్ధే నమః. అనగాయ నమః. హరివల్లభాయ.
సో మనం ఈరోజు చీర్లవంచ యమునా దేవేంద్రచారి గారి ఇంట్లోకి వచ్చాము. వాళ్ళు ఈరోజు ఎలా జరుపుకున్నారో వాళ్ళని అడిగి మనం తెలుసుకుందాం. వాళ్ళ మాటల్లో తెలుసుకుందాం. ఈరోజు వరలక్ష్మి వ్రతం ఎలా జరుపుకోవడం ఆనవాయితీగా జరుగుతుంది కాబట్టి ఇప్పుడు వారి ఇంట్లో
ఓం హిరణ్యపాత్రం మదో పూర్ణం దదాతి మదవ్యోధానేతి ఏకదా బ్రహ్మముపహరతి ఏకదేవ యజమాన ఆయుస్తేజో దదాతి. సర్వమంగళమాంగళ్యే శివే సర్వార్థసాధికే శరణ్యే త్ర్యంబకే గౌరీ నారాయణి నమోస్తుతే. నర్య ప్రజాం మే గోపాయ అమృతత్వాయ జీవసే జాతాంచ నిశ్రవాణాంచ అమృతే సత్యే ప్రతిష్ఠిత అథర్వపితుం మే గోపాయ సమన్వమిహాయుషే అదబ్ధాయోషి తదన అభిషన్న పితుం శృణు షడ్గుశ్చ పశూన్మే గోపాయ ద్విపాదో ఏ చతుష్పదः అష్టాశపాశయ ఇహాగ్నే ఏతైకశపాశుకాः సప్తదశభాం మే గోపాయ ఏతదభ్యాసవాసదः తానింద్రియావదకురు.
బోలో మహాలక్ష్మీ చ విద్మహే విష్ణుపత్నే చ ధీమహి
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
వాయనం పుచ్చుకుంటున్నాము. వాయనం పుచ్చుకుంటున్నాము. వాయనం
ఆయుష్యం భూతేర్భూతः చిత్రకేత ప్రాణాం జ్యోతిష్మగుస్తే గుస్తే రోచనో రోచమానో శతం శతమిదం శతమ.
చెప్పండి అమ్మా, ఈరోజు ఎలా జరుపుకున్నారు వరలక్ష్మి వ్రతం?
ఇటు చూడు.
చాలా బాగా జరిగింది. కాలనీ వాసులందరూ బంధువుల ఇంటికి వెళ్ళి వాయినాలు తీసుకోవడం, వాళ్ళ మాంగళ్యాన్ని క్షేమంగా ఉండాలని, ఇంట్లో వాళ్ళందరూ ఆయురారోగ్యాలతో ఉండాలని అమ్మవారి ఆశీస్సులతో అందరం కాలనీలో చాలా చక్కగా ఈ వరలక్ష్మి వ్రతాన్ని జరుపుకున్నాము.
బేస్ బేస్ పెంచు.
ప్రతి ఏటా ఇలాంటి వరలక్ష్మి వ్రతాలు కాలనీ వాళ్ళందరూ జరుపుకోవాలని, వాళ్ళ ఆరోగ్యాలు చాలా బాగుండాలి, పిల్లలు పెద్దలు అందరికీ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటాము అమ్మవారిని.
చాలా బాగా చెప్పారమ్మా, చాలా బాగా జరుపుకున్నారు. మీ మాటల్లో చెప్పండి అమ్మా.
ఒకరింటికి ఒకరు వాయినాలు తీసుకోవడం, అందరి ఇళ్ళకు పోవడం, ఇది ఒక సంతోషంగా జరుగుతుంది. లక్ష్మీనే కాదు, నారాయణమూర్తిని కూడా కొలవాలి. నారాయణమూర్తి ఉంటేనే లక్ష్మి ఉంటుంది.
అవునమ్మా, కరెక్ట్ చెప్పారు. చాలా బాగా అనిపించింది.
వరలక్ష్మి వ్రత విశేషాలు చెప్తాను విను అంటున్నాడు. పూర్వము మగధ దేశమున కుండిన అనే ఒక పట్టణం ఉండేది. ఆ పట్టణము నిండా బంగారు ప్రాకారములు, బంగారు గోడలు గల ఇల్లు ఉన్నాయి. అందులో చారుమతి అనే ఒక బ్రాహ్మణ స్త్రీ ఉన్నది. ఆమె పతియే ప్రత్యక్ష దైవముగా భావించి తెల్లవారుజామునే లేచి స్నానం చేసి పతిదేవునకు పువ్వులతో కొలిచి ఆ తరువాత అత్తమామలను అవసరమైన అనేక సేవలు చేసి ఇంటి పనులన్నీ కూడా ఓర్పుతో నేర్పుతో చేసుకుంటూ ఉండేది. అందరితో ప్రియంగా మితంగా మాట్లాడుతూ ఉండేది. గయ్యాలిగా కాకుండా ఇంత అనుకువగా ఉన్న ఆ మహాప్రతిభతను చూసి ఆ మహాలక్ష్మి కూడా ఆమె మీద అనుగ్రహం కలిగిందట. ఒకరోజు ఆ మహాలక్ష్మి ఏదైతే ఇలాంటి ఇల్లాలుందో అలాంటి వారినే మహాలక్ష్మి అంటారు. ఒకరోజు ఆ మహా ఇల్లాలికి కలలో ప్రత్యక్షమయ్యి మహాలక్ష్మి ఇలా చెప్పింది: ఓ చారుమతి, నేను వరలక్ష్మీదేవిని. నీ నడవడిక చూసి నాకు నీ మీద అనుగ్రహము కలిగి నీకు ప్రత్యక్షమయ్యాను అన్నది. శ్రావణ మాసంలో శుక్లపక్ష పౌర్ణమికి ముందుగా వచ్చేటటువంటి శుక్రవారము రోజున నన్ను నీవు ఏం చేయాలంటే, నువ్వు నన్ను పూజించితే నీకు కోరిన వరములు ఇస్తాను అని అలా ప్రత్యక్షమైన అమ్మవారిని చూసి ఎంతో మురిసిపోయిన చారుమతీదేవి కలలోనే వరలక్ష్మీదేవికి ప్రదక్షిణ నమస్కారములు చేసి ఈ విధంగా చేసిందట. నమస్తే సర్వలోకానాం శరణ్యై ఏ పుణ్యమూర్తయే శరణ్యే విష్ణువక్షస్థలాయే అని అనేక విధముల స్తోత్రం చేసి, ఓ జగజ్జనని, నీ కటాక్షంబు కలిగనే జనులు ధన్యులవుతారు, విద్వాంసులవుతారు, సకల సంపన్నులవుతారు. నేను పూర్వజన్మలో చేసినటువంటి పూజ ఫలం వల్ల నీ దర్శనము నాకు కలిగింది అనగా వరలక్ష్మీదేవి సంతోషం చెందింది. ఆ వెంటనే మెలకువ వచ్చి నాలుగు వైపులా చూసేసరికి చారుమతి దేవికి వరలక్ష్మి కనబడకుండా పోయింది. అప్పుడు ఆమెకు అర్థమైంది తాను కలగన్నానని. వెంటనే భర్తని అత్తమామలను లేపి చెప్పగానే వాళ్ళు కూడా చాలా సంతోషించారు. ఈ స్వప్నము చాలా ఉత్తమమైనది, దేవి అనుమతి ప్రకారం నువ్వు తప్పకుండా ఆ వ్రతం చెయ్యి అన్నారు. చారుమతి తన ఇరుగు పొరుగు ఉన్న స్త్రీలందరినీ కూడా చెప్పింది. వాళ్ళు చారుమతి ఎంతో ఉత్సాహంతో శ్రావణ మాసంలో ఎప్పుడు వస్తుందో శ్రావణ మాసం అని చూస్తున్నారు. వారు ఎంతో ఎదురు చూస్తున్న శ్రావణ పౌర్ణమి ముందు శుక్రవారం రాగానే వచ్చింది. ఈ రోజే కదా వరలక్ష్మీదేవి చెప్పినటువంటి రోజుని ఎంతో ఉత్సాహంతో చారుమతి దేవి మొదలగు స్త్రీలందరూ కూడా పూజకు ఉపక్రమించారు. ప్రాతకాలమే లేచి తలస్నానం చేసి ఇట్లు పట్టు బట్టలు కూడా కట్టుకున్నారు. చారుమతి ఇంట్లో అందరూ చేరారు. అక్కడ ఒక ప్రదేశము గోమయంతో ఒలికారు. ఒక మంటపం ఏర్పాటు చేసి దానిపై ఒక ఆసనం వేసి ఆసనం పైన కొత్త బియ్యము పోసి మరి కొంత చిగుళ్ళు, మామిడి చిగుళ్ళు, మామిడాకులు అలంకారాలతో కలశం ఏర్పరిచి అందులోకి వరలక్ష్మీదేవిని ఆహ్వానం చేసి చారుమతి మొదలగు స్త్రీలంతా భక్తితో ఎంతో భక్తి శ్రద్ధలతో పూజ చేశారు. పద్మాసనే పద్మకరే సర్వలోకైక పూజితే నారాయణ ప్రియే సుప్రీత వర భవ సర్వదా. అయితే 9 సూత్రములతో గలటువంటి తోరణాన్ని కూడా కుడి చేతికి కట్టుకున్నారు. వరలక్ష్మీదేవికి అనేక రకములైన పిండి వంటలు చేసి నైవేద్యం పెట్టారు. దాని తర్వాత ప్రదక్షిణం చేస్తుండగా ఆ స్త్రీలందరికీ కూడా గల్లు గల్లుమని శబ్దం వినిపించింది. వెంటనే తాను అనుకున్నటువంటిది ఏదైతే తమ కాళ్లకు చూసుకోగానే గజ్జలు మొదలైనటువంటి ఆభరణములు కనిపించాయట. చారుమతి మొదలైన స్త్రీలంతా వరలక్ష్మీదేవి కృపా కటాక్షములు కలిగాయని ఎంతో మురిసిపోయారు. రెండో ప్రదక్షిణం చేయగానే చేతులకు దగదగలాడేటటువంటి నవరత్నాలతో కూడిన కంకణములు మొదలగు ఆభరణములు కనిపించాయట. ఇంకా వాళ్ళ ఆనందం ప్రత్యేకించి చెప్పేముంది. మూడవ ప్రదక్షిణ పూర్తి కాగానే ఆ స్త్రీలంతా సర్వాభరణ భూషణమవుతారట. చారుమతి మొదలైన ఆ స్త్రీల ఇళ్ళ నుండి సర్వమయమయ్యాయి. ఏదైతే వాళ్ళ ఇళ్ళలో కూడా స్వర్ణమయమయ్యాయని చెప్తారు.